This is Khairatabad.
Khairatabad వినాయకుడు పూజకి సిద్ధమవుతున్నాడు. ట్వంటీ ట్వంటీ ఫోర్ వినాయకుడు ఎత్తు ఏంటంటే డెబ్బై అడుగులు. ఈసారి స్వామి పేరు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి. ఆ పేరుతో ఈసారి దేవుడు ఊరేగింపు, పూజలు, అక్కడ అవతారము మొదలవుతోంది.
రోడ్డంతా ఇలా తయారు చేస్తున్నారు ఇంకా. ఇది ఏబిఎన్ వాళ్ళే. అంతా టీవీ వాళ్ళు వచ్చి అన్ని వీడియోస్ తీస్తున్నారు, ఇంటర్వ్యూస్ అవన్నీ చేస్తున్నారు.
అసలు ఈ ఖైరతాబాద్ వినాయకుడు యజమాని ఎవరు, ఎవరు మొదలు పెట్టారంటే శ్రీ ఎస్ శంకరయ్య గారు, స్వతంత్ర సమరయోధుడు. ఆయన పంతొమ్మిది వందల యాభై నాలుగులో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఖైరతాబాద్ హైదరాబాద్ స్థ స్థాపించారనమాట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం శ్రీ ఎస్ యొక్క నిరంతర కృషితో అభివృద్ధి చెందుతూనే ఉంది.
అయితే
గతేడాది నలభై ఐదు నుండి యాభై టన్నుల బరువుతో అరవై మూడు అడుగుల ఎత్తులో పూర్తి మట్టి విగ్రహంగా ఖైరతాబాద్ గణేశుడు సరికొత్త రికార్డు సృష్టించాడు కదా. ఈ ఏడాది డెబ్బై అడుగుల మట్టి విగ్రహాన్ని రూపొందించేందుకు ఖైరతాబాద్ గణేష్ మండలి నిర్వాహకులు కంకణం కట్టుకొని కృషి చేస్తున్నారు ఇప్పుడు. అయితే ఈ హైట్తో ఆ ఖైరతాబాద్ గణేశుడు తన పేరు మీద ఉన్న రికార్డును తానే బ్రేక్ చేసేందుకు సిద్ధమవుతున్నాడు.
ఒక్క నిమిషం.
కాగా డెబ్బై అడుగులు పెట్టడం వెనుక స్పెషాలిటీ కూడా ఉందండోయ్. ఖైరతాబాద్లో మహాగణపతిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలిసారిగా ప్రతిష్ఠించారని ఇందాకే చెప్పాను కదా. ఈ ఏడాది ఖైరతాబాద్ మహాగణపతికి డెబ్బై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగుల మట్టి విగ్రహాన్ని వినాయకుడు ప్రతిష్ఠించారని నిర్వాహకులు కూడా అక్కడ చెప్తున్నారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా సాంప్రదాయ ప్రకారం కర్ర పూజ చేసి విగ్రహం ఏర్పాటు చేసినట్లు అక్కడ నాగేంద్ర గారు, ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు చెప్పారు. గణేష్ ఉత్సవాలకు ఈ ఏడాది కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు కూడా అక్కడ కల్పిస్తున్నారు. తొలిసారి గవర్నరు నిర్వహిస్తారని, ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి గారు హాజరవుతారని కూడా చెప్తున్నారు అక్కడ కమిటీ వాళ్ళు. అన్ని శాఖల సమన్వయంతో పదకొండు రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని దాగ దానం నాగేందర్ గారు వివరించారు. అందరికీ ఏ విఘ్నాలు లేకుండా అందరు ప్రజలందరూ కూడా ఈ స్వామి దయతో, గణేశుడి దయతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
అంతా టీవీ వాళ్ళందరూ వస్తున్నారు. A B N four six.
ఏంది? ఒకటి కాదు, అబ్బో.
అన్నమూలలో ఒకసారి వచ్చినట్టుగా.